నమస్కారము. సో మనము లాస్ట్ ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడు బర్రెలక్క ప్రచారంలో మేము జాయిన్ అయినాము. ఒక 10 డేస్, దాదాపుగా 10 డేస్ ఆమె ప్రచారంలో మేము తిరిగినాము. సో మళ్ళీ ఆమె శిరీష అలియాస్ శిరీష మళ్ళీ ఇప్పుడు ఆమె ఎంపీ ఎలక్షన్లకి నామినేషన్ వేసింది. సో అక్కడ వాతావరణం ఎలా ఉందనేది మనం తెలుసుకుందాం ఒకసారి. అక్కడ మన ప్రచారంలో మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి కాల్ చేసి మనం లైవ్లో తెలుసుకుందాం ఆ ప్రచారం ఎట్లా అంటే అక్కడ వాతావరణం ఎలా ఉందనేది మనం తెలుసుకుందాము. సో లైవ్లో కాల్ చేసి మాట్లాడదాం మనం అక్కడికి వెళ్ళిన వాళ్ళకి. ఓకే, తిను కూడా ఒక యూట్యూబరే. సో లాస్ట్ టైం మేము అందరం కలిసి ప్రచారంలో పాల్గొన్నాము. ఇప్పుడు మేము వెళ్ళలేదు, తను వెళ్ళింది. సో తనకు తెలుసుకుందాం కాల్ చేసి ఎట్లా ఉంది అక్కడ వాతావరణం. ఎమ్మెల్యే ఎలక్షన్స్ తర్వాత ఏం రియాక్ట్ అవ్వలేదు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వేసారు, ప్రజలు నమ్ముతారా లేదా, ఓట్లు వేస్తారా లేదా, అసలు ప్రచారంలో లాస్ట్ టైం వచ్చినట్టు వచ్చిరా లేదా, ఇవన్నీ మనం తెలుసుకుందాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
సో తను బిజీగా ఉన్నట్టుంది, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, పర్లేదు.
దయచేసి.
హలో.
హలో,
హలో, ఎవరు?
అక్క ఉందా?
లేదు.
ఎవరు మీరు?
వాళ్ళ బాబుని.
ఆహా, ఇక్కడ ఆమె అక్క వెళ్ళింది కదా, శిరీష దగ్గరికి వెళ్ళింది కదా అక్కడ కొల్లాపూర్కి, వచ్చిందా మళ్ళీ రిటర్న్?
రాలే.
ఆడనే ఉందా? ఇప్పుడు మమ్మీకి ఇప్పుడు కాల్ చేయాలంటే ఏ నెంబరు, ఒకసారి నెంబర్ చెప్తావా?
తెల్ల కొత్త సిమ్.
కొత్త సిమ్మా?
పోయేటప్పుడు తీసుకుంటా అని చెప్పింది, పోయేటప్పుడు కొత్త.
ఆహా, అయితే ఇప్పుడు అక్కడనే ఉంది కదా మమ్మీ అయితే. Okay okay okay. So వాళ్ళ బాబు ఎత్తిండు, ఇంట్లో పెట్టిపోయిందంట, కొత్త సిమ్ తీసుకుందంట. సో మనకు లాస్ట్ టైం మన టీం లాగా వర్క్ చేసినాం మేము కొంతమంది, వాళ్ళకి కాల్ చేసి అనుకుందాం అసలు మళ్ళీ ఎంపీ ఎలక్షన్కి వేసింది కదా నామినేషన్, వెళ్ళిరా లేదా మరి వాళ్ళ స్పందన ఇందాం మనం ఒకసారి లైవ్గా ఇందాం. సో ఇప్పుడు నేను కాల్ చేసే ఆవిడ అరుణ అనేసి మన హైదరాబాద్లోనే ఉంటుంది. ఆమెకు దాదాపుగా ఒక 50 నుంచి 60 ఏజ్ మధ్యలో ఉంటుంది ఆమె. ఆమె కాల్ చేద్దాం. లాస్ట్ టైం అంత ఏజ్ ఉన్న కూడా ఆమె వచ్చింది, నా వీడియోలో నేను పోస్ట్ కూడా చేసిన, రీల్ చేసిన. చూద్దాం, ఆమె పెద్ద ఆవిడ కాబట్టి ఆమెకు అవగాహన ఉంటుంది. హలో,
ఓ
ఆహా పెద్దమ్మ బాగున్నావా?
బాగున్నా నాని, నువ్వు బాగున్నావా?
మంచిగున్నా.
ఏంటి సంగతులు?
ఏముంటాయి సంగతులు, మళ్ళా మన శిరీష అదే బర్రెలక్క మళ్ళీ నామినేషన్ వేసింది కదా ఎంపీకి.
ఆ.
సో దాని మీద మీ స్పందన చెప్తారా?
నేనేం స్పందిస్తా?
అంటే లాస్ట్ టైం మనం అందరం వెళ్ళి ఒక 10 డేస్ అక్కడ తిరిగినాం కదా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు.
కాదు, కొత్త ఒక వింత, పాత ఒక రోత,
ఆ,
అంతే.
ఆహా మనకి అంటే మనం అక్కడ లాస్ట్ టైం మనం ఇంత కష్టపడినాము, ఇంత చేసినాము, ఇంత తిరిగినాం కదా, దానికి మనం ఆమె స్పందించిందా?
ఆ. ఏం స్పందించింది? నువ్వు ఇప్పుడు నేను గుర్తుపడుతుందేమో చూడు.
అంతే అంటావా?
నువ్వంటే ఒక పెద్ద ఛానల్ కాబట్టి గుర్తుపడుతుందేమో కానీ నేనేం పోను, నాకేం గుర్తుపట్టేది లేదు. ఆమె ఇప్పుడు ఏం చేయాలంటే నాని, ఈ మనుషులను మనుషులను తిరిగి పాంప్లెంట్లు పంచుడు కాదు, ఒక ఊరికి వెళ్ళాలి, ప్రతి ఒక్క ఊరికి వెళ్ళాలి, ఒక ఊరికి ఇట్లా వెళ్ళాలి.
పెద్దమ్మ.
అంతేగాని ఇంటింటికి తిరిగితే ఎన్ని ఊర్లు తిరిగితే ఎన్ని ఇళ్ళు తిరుగుతుంది? ఎంపీ క్యాండిడేట్ ఆమె, ఎమ్మెల్యే కాదు.
అవును.
పెద్ద సౌండ్ తోటి ఒక ఊరికి వెళ్ళి ఆ సౌండ్ కి ఎవరో వచ్చింది అన్నట్టుగా చూస్తారు.
ఉమ్,
అది కొంచెం వర్కౌట్ అవుతుంది. ఆ పాంప్లెంట్ లో మెయిన్ మెయిన్ గా కార్నర్ లో పాంప్లెంట్ అతికియాలి, పెద్ద పెద్ద పోస్టర్లు.
ఉమ్.
అది నన్ను అడిగితే. ఈ చిన్న చిన్న పాంప్లెంట్లు అందరికి ఇచ్చుడు అట్లా కాదు.
ఇప్పుడు ఎమ్మెల్యే నామినేషన్ కోర్టులోకి అంటే అప్పుడు వచ్చినట్టు జనాలు ఇప్పుడు ఎంపీకి సపోర్ట్ చేస్తారంటావా?
చేయరు.
చేయరా?
చేయరు. అప్పుడు అందరు ఏపీ నుంచి వచ్చారు. ఇప్పుడు ఏపీలో వాళ్ళకే 2 ఎలక్షన్లు ఉన్నాయి, మనకన్నా ఒకటే.
సో మన telangana లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు కదా, హైదరాబాద్ నుంచి అనే చుట్టుపక్కల నల్గొండ, సిద్దిపేట ఇక్కడ నుంచి కూడా వచ్చారు కదా చాలా మంది.
కొంతమంది వచ్చింది అట్లా, కానీ ఆంధ్రలో ఎక్కువ వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు ఎట్లుంది, నడుస్తుంది కదా.
ప్రచారం నడుస్తుందని విన్నాము, కానీ నేను కూడా వెళ్ళలేదు. అదే దాని గురించి మనం తెలుసుకుందాం కొంత అనేసి అట్లా.
నాకు తెలిసి అంటే అప్పుడంత హైప్ అస్సలు ఉండదు. అప్పుడు 100 అయితే ఇప్పుడు 10.
అంతే అంటావా? పడిపోయిందంటావా శిరీష గ్రాఫ్?
గ్రాఫ్ అంటే అప్పుడు గ్రాఫ్ అంటే ఒకసారి అది ఇట్లా ఒకసారి ఇట్లా వస్తుంది హైప్ అనేది, అంతేగాని అది పర్మనెంట్ కాదు.
సరే, తనకు వచ్చిన హైప్ తను నిలబెట్టుకుందంటావా?
నిలబెట్టుకునే మాకు అంత నాలెడ్జ్ లేదు నాకు తెలిసి. నువ్వు రికార్డ్ చేసుకుని మళ్ళీ నన్ను ఏమనకు.
లేదు లేదు లేండి, జస్ట్ ఒపీనియన్, మన ఒపీనియన్ అంతే ఇది.
ఎట్లా ఒపీనియన్ అయినా కూడా ఆమెకు అంత నాలెడ్జ్ లేదు, రాజకీయాలు చేసే నాలెడ్జ్ లేదు ఆమెకు.
ఉమ్, ఉమ్.
ఇట్లా కామన్ కామన్ గర్ల్ ఆమె అంతే,
Okay
not political girl.
okay
నాకైతే అట్లా అనిపించింది.
okay okay. ఇది నీ పర్సనల్ ఒపీనియన్, అంటే ఎవరికి వాళ్ళకి ఒపీనియన్ ఉంటుంది. నాకు ఒక ఒపీనియన్ ఉన్నట్టు మీకు ఒక ఒపీనియన్ ఉంది, అంతే కదా.
అదే నేను చెప్పింది నా ఒపీనియనే.
అదే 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 అదే. సో చాలా మంది సోషల్ మీడియాలో మేము తిడుతున్నారు ఇప్పుడు. ఫస్ట్ వచ్చినంత సపోర్ట్, ఫస్ట్ అంత సపోర్ట్ ఇచ్చారు కదా, ఎంత అయితే సపోర్ట్ ఇచ్చిరో అంతగానం తిడుతున్నారు ఇప్పుడు ఆమెకి.
ఇగో తిడుతుండ్రు అంటే మనం ఒక సినిమా పోతాము, సినిమా బాగాలేకపోతే బయటకు వచ్చి "హే, ఛీ" అనుకుంటూ వస్తాము.
ఉమ్, అంటే అంత తిట్టించుకోవడానికి ఆమె కారణం, రీజన్ ఏమై ఉండొచ్చు మేబీ?
ఇప్పుడు ఇది కూడా అంతే. ఏం నేను ఈ ఫోన్లు చూసుడు అదంతా నాకు తెలియదు, నాకు రాదు కూడా అట్లా.
ఓకే ఓకే, thank you పెద్దమ్మ.
సరేనా, నీ గుర్తు పెట్టుకొని ఫోన్ చేసినావు, నేనే thanks చెప్పాలి.
లేదు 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 పెద్దమ్మ, మనకు మనుషుల్ని మర్చిపోవడం అలవాటు నాకు అస్సలు లేదు.
నీవు స్టేటస్ లో పెట్టుకున్నప్పుడు నేను చూస్తాను ఇవి.
యా యా ఉండాలి ఖచ్చితంగా.
నేను మంచిగా ప్రోగ్రామ్.
ఇప్పుడు కాకపోయినా ఇంకొక 10 years అయినా నేను ఇంటనే గుర్తుపెట్టుకుంటా. తను మర్చిపోయి ఉండొచ్చు, తనకు వచ్చి ఎంతమంది ఎంత చేసారో తను మర్చిపోయి ఉండొచ్చు, కానీ మనం అక్కడ ఒక దగ్గర కలిసినాము, ఆ మీట్ మాత్రం మనం ఎప్పుడు మర్చిపోను.
Thank you. నేనే
నేనైతే మర్చిపోను, నా పర్సనల్ ఒపీనియన్. నాకు మనుషులు అంటే ఇష్టం నాకు.
ఇట్లనే కాదు, ఇట్లనే పిల్లలందరూ చేస్తారు మధ్య మధ్యన, పెద్దమ్మ బాగున్నావా అని. నేను ఇప్పుడు వెంబడే నాని అని ఎందుకన్నా, నీ నెంబర్ ఫోన్ చేసి ఫీడ్ చేసుకున్నా కాబట్టి నాని అనలే.
ఓ thank you పెద్దమ్మ, thank you. Okay okay పెద్దమ్మ,
సరే నాని, బాయ్.
బాయ్ పెద్దమ్మ. సో ఇంకొక వ్యక్తికి మనం కాల్ చేద్దాము. తను లేడీ, ఒక మాతో పాటు ఒక 10 రోజులు వచ్చి తిరిగిందనమాట. ఒక నిరుద్యోగి అనమాట. ఆ నిరుద్యోగి కింద నువ్వు మనకు కూడా కొంచెం జాబ్, నువ్వు చదివినావు, చదువుకు తగ్గ జాబ్స్ రాలేదు, తనకన్నా సపోర్ట్ చెయ్యి, నీకు ఎలాగో రాలేదు కదా అనేసి తనను పంపించారు. తనకు చేద్దాం. తన పేరు, సో తనకు కూడా మాట్లాడదాం లైవ్లో. Hello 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 Ravali, Ravali వినిపిస్తుందా? రవలి హలో వినిపిస్తుందా?
హలో,
రవలి వినిపిస్తుందా?
వినిపిస్తుందా చెప్పు.
బాగున్నావా రవలి?
బాగున్నాను.
ఓ మనము ఇప్పుడు లాస్ట్ టైము ఎమ్మెల్యే క్యాండిడేట్గా మన శిరీష నిలబడింది కదా, ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్సీకి కూడా, సారీ ఎంపీకి కూడా నిలబడింది. మరి దాని గురించి నీ స్పందన ఏమన్నా చెప్తావా?
అన్నానా?
ఆహా, ఇప్పుడు ఎంపీకి నిలబడింది కదా, దాని గురించి నువ్వేమనుకుంటున్నావు? తను గెలుస్తుంది అనుకుంటున్నావా, గెలవదు అనుకుంటున్నావా?
నాకు తెలిసి అయితే తను గెలవదు అని అనుకుంటున్నా.
అవునా, ఎందుకు అట్లా?
ఎందుకట్లా అంటే ఆమెకి అనుభవం లేదు కదా.
అనుభవం లేనందుకే తను గెలవదు అనుకుంటున్నావా?
ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడానికా ఫోన్ చేద్దాం?
ఇంటర్వ్యూ అని కాదు కానీ తెలుసుకుంటున్నా. లాస్ట్ టైం మనం అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేసినాం కదా, ఇప్పుడు ఎంపీకి నిలబడింది, మనం ఏమనుకుంటున్నాం, మనమే తనకి బాగా సపోర్ట్ చేసినాం కదా ఫుల్ ప్రెజర్డ్గా, మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నారు అనేసి అట్లా ఒక చిన్న పర్సనల్ ఒపీనియన్.
ఏమో ప్రయత్నిస్తుంది కదా, ప్రయత్నించని. కానీ నాకైతే డౌటే.
నీకైతే డౌటేనా?
ఎందుకంటే ఇంత ముందుకైతే ఎక్కడెక్కడ వాళ్ళు చాలా మంది వచ్చి సపోర్ట్ చేశారు కదా. ఒక ఆడపిల్ల ఇట్లా ఒంటరిగా పోరాడుతుంది అని చెప్పేసి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తారు. అయినా ఆమెకు ఫలితం లేదు. ఆమె దగ్గర ఇప్పుడు ఆమెకి చాలా మంది సపోర్ట్ గా ఉండాలి.
అవును,
ఏమో నాకైతే డౌట్.
నీకైతే డౌటా? ఓకే. సో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాక తను ఏమన్నా నీకు రియాక్ట్ అయిందా? మీకు మనం అందరం ఒక గ్రూప్గా వర్క్ చేసినాం కదా.
లేదు, రియాక్ట్ అవ్వలే, రియాక్ట్ అవ్వలేదు, కాల్ చేయలేదు. అయినా ఇంతకుముందు అన్నది కదా, ప్రతి ఒక్కరూ నాకు చాలా హెల్ప్ చేశారు, ప్రతి ఒక్కరికి కాల్ చేసి నేను thanks చెప్తాను అని చెప్పేసి. కనీసం thanks కూడా చెప్పలేదు.
సో నీకేమైనా బాధ అనిపించిందా? అంటే తన ప్రచారానికి మేము ఇంత దూరం నుంచి వచ్చినాము, ఇన్ని డేస్ ఉన్నాము, పేరెంట్స్ని వదిలేసి, అంటే తిన కోసం మీరు వస్తే తిని ఇట్లా చేసిందని ఏమన్నా అనిపించిందా నీకు?
అనిపిస్తుంది కదా.
ఏమనిపించింది?
ఏమనిపిస్తుంది అని అంటే, ఇంత దూరం నుండి వచ్చి ఆమెకి అంతగానో సపోర్ట్ చేస్తే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, కనీసం thanks కూడా చెప్పలేదు. అక్కడ ఉన్నన్ని రోజులు మరి ఎలా ఉంటున్నారు, తింటున్నారా అని కనీసం అడగని కూడా అడగలేదు అసలు.
Okay Ravali, okay, thank you, thank you Ravali. So ఇంకొక వ్యక్తి, ఈయనకు చాలా అనుభవం ఉంది, మన barrelakka ప్రచారంలో కొన్ని సాంగ్స్ ఉడక పాడిండు, తన మీద స్పెషల్గా క్రియేట్ చేసి. ఒకసారి తన మాటల్లో ఉడక తను విందాం ఏమంటాడు అనేసి. సో అతను ఉడక నాకు చాలా బాగా తెలిసిన వ్యక్తి, పరశురామ్ ఇతని పేరు.
హలో,
నమస్తే.
నమస్తే నమస్తే అన్న, బాగున్నావా?
బాగున్నా, చూస్తున్నా వీడియోస్, స్టేటస్ చూస్తున్నా.
ఆ, సో ఎట్లా ఉంది? ఎమ్మెల్యే శిరీష అక్క దగ్గరికి వెళ్ళిరా?
వెళ్ళలేదన్నా.
ఎందుకు వెళ్ళలేదు? ఎంపీగా నిలబడ్డది కదా.
నిలబడ్డది కానీ నాకు కొంచెం పని ఉండే, నాకు ఈరోజు ఖాళీగానే ఉన్నా కానీ నాకు రేపు పని ఉంది, అందుకనే వెళ్ళలే.
ఉమ్,
మళ్ళీ పోయి రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా,
ఉమ్.
పోయి వచ్చి మళ్ళీ పోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే అన్న, శిరీష అక్క ఇప్పుడు ఎలక్షన్లో ఇప్పుడు నామినేషన్ వేసింది కదా.
అవునవును.
సో నీ పర్సనల్ ఒపీనియన్ షేర్ చేసుకుంటావా నా దగ్గర ఒకసారి?
నువ్వు వస్తావా? నువ్వు వెళ్తున్నావా?
అల్- లేదన్న, లేదు, నీకు ఒక చిన్న పని ఉంది నాకు, నేను రావట్లేదు, నేను క్యాన్సిల్ అయినా.
ఉమ్.
సో ఇప్పుడు లాస్ట్ టైం ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినప్పుడు చాలామంది సపోర్ట్ చేసారు కదా. సో అదే క్రేజు అంతమంది వచ్చి ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో సపోర్ట్ చేస్తారంటావా?
ఖచ్చితంగా చేస్తారు, ఎందుకు చేయరు?
ఖచ్చితంగానా? వెళ్ళావా నువ్వు ఒక్కసారన్నా తన ప్రచారానికి ఇప్పుడు స్టార్ట్ అయినాక ఎంపీ ఎలక్షన్స్కి?
ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళాలి ఇక.
మ్మ్హ. సో మీరేమనుకుంటారు శిరీష గురించి? చాలా వార్తలు వినిపిస్తున్నాయి సోషల్ మీడియాలో, అవన్నీ నిజాలు అంటారా అబద్ధాలు అంటారా? తను వచ్చిన వచ్చిన ఆహా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
ఫేక్ ప్రచారం.
తనకి స్పాన్సర్ చేసిన డబ్బులతోటి తను పెళ్లి చేసుకుంది, తను అంటే కొంతవరకు తను వెనకేసుకుంది అని అందరూ అంటున్నారు. మళ్ళీ అది నిజం అంటారా లేకపోతే అబద్ధం అంటారా?
లేదు,
మీరేమంటారు?
అది ఫేక్ ప్రచారాలు. ఆమెకు వచ్చిన డబ్బుల దాంట్లో భోజనం ఖర్చు ఇట్లా పెట్టినా అని చెప్పింది. పెళ్లికి అప్పు తెచ్చుకొని పెళ్లి చేసుకున్నామని వెంకటేష్ కూడా చెప్పిండు, బర్రెలక్క కూడా చెప్పింది కదా.
ఓకే. అయితే మనకు బయట వచ్చిన ప్రచారం అంటే ఏంటంటే ఒక 40 నుంచి 50 లక్షల దాకా మనకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు తనకు ఫండ్ వచ్చిందని అంటారు. బయట దేశాల నుంచి కూడా కొంతమంది ఇచ్చారని అంటారు.
ఆ,
వాటిని మొత్తం ఈమె ఏ విధంగా ఖర్చు పెట్టింది అంటే దానికి సంబంధించిన లెక్కలు ఏమి ఉన్నాయి, ఏది ఖర్చు పెట్టలేదు కదా. అంటే మనం అక్కడ అప్పుడు మనము వెహికల్స్కి పెట్రోల్ కూడా తను కొట్టించలేదంట, ఎవరు వాళ్ళకి స్వతహాగా కొట్టించుకొని వచ్చారంట. దాని గురించి నువ్వేమంటావు?
భోజనాలు వెహికల్ కు పెట్రోల్ కొట్టించింది అనుకుంటా నాకు తెలిసి.
అంటే ఓన్లీ తను తిరిగే వెహికల్కి కొట్టించింది అన్నట్టు అన్నారు. మిగతా వెహికల్స్కి వాళ్ళు వాళ్ళే కొట్టించుకొని తిరిగినట్టు అక్కడ టాక్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
సో తను ఇంకెక్కడ ఖర్చు పెట్టింటది? ఓన్లీ భోజనాలకే అంత అంత అమౌంట్ ఖర్చు పెట్టిందా అని సామాన్యులు అంటున్నారు అనమాట. దాని గురించి నువ్వేమనుకుంటావు?
కొందరికి హెల్ప్ చేసింది కదా.
ఎవరికి
ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా
ఎవరికి హెల్ప్ చేసింది?
ఎవరికి హెల్ప్ చేసింది, ఎంత హెల్ప్ చేసింది చెప్తారా కొంచెం? నాకు తెలియదు.
యూట్యూబ్ బర్రెలక్క యూట్యూబ్లోనే పెట్టింది. అక్కడ కొల్లాపూర్ అక్కడ ప్రజలకే ఏదో ప్రాబ్లం ఉందంటే అక్కడ
ఎంత హెల్ప్ చేసింది తెలుసా నీకేమన్నా? పర్టికులర్గా ఇంత అమౌంట్ హెల్ప్ చేసింది, ఇంతమందికి చేసిందని.
అమౌంట్ అని తెలియదు, హెల్ప్ చేసిన అని చెప్పింది. యూట్యూబ్ లో కూడా పెట్టారు కదా.
ఓకే. సో ఈ అప్పుడు వచ్చిన ఫండ్స్ అన్ని ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అన్నా ఖర్చు పెడుతుంది అంటారా, లేకపోతే అవి ఆల్రెడీ?
వచ్చిన వాళ్ళకు ఎట్లయినా వెహికల్ డీజిల్ గిట్లా పెట్రోల్ ఇట్లా కొట్టియాలి కదా.
ఓకే,
ఇప్పుడు ఎలక్షన్లో ఖర్చు పెడతా అన్నారు కదా.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఖర్చు పెడుతుంది అంటావా?
ఇప్పుడు వచ్చే వాళ్ళకు డీజిల్ ఇట్లా భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా.
చేస్తుంది అంటారా ఇప్పుడు మీరు?
ఖచ్చితంగా.
సో శిరీష్ అక్క గురించి మీరు ఏమంటారు ఒక సింగిల్ వార్డ్లో?
సింగిల్ వాళ్ళ ధైర్యం ఉన్న ఒక మహిళ, నిరుపేదల కోసం నిరుద్యోగుల కోసం కొట్లాడే ఒక ఆడబిడ్డ, telangana ఆడబిడ్డ.
సో మొన్న ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్కి తన ఆన్సర్ ఇయ్యలేకపోయింది. తనకే అనుభవం లేదు, తనేం రాజకీయం వెళ్తుంది అని కొంతమంది అంటున్నారు. మరి దానికి నువ్వేమంటావు?
అందరు అనుభవంతో అందరు అనుభవం తెలుసుకుని వస్తారా? రాజకీయంలో వచ్చినాక తెలుసుకుంటుంది కదా ఇప్పుడు కొంత కొంత, అప్పటికి ఇప్పటికి తెలుసుకున్నది కదా. రాజకీయం ఒకటేసారి అందరు తెలుసుకోవాలని లేదు కదా. అట్లా
సో పోను పోను తెలుసుకుంటుంది అంటావు.
తెలుసుకున్నది తెలుసుకుంటది ఇంకా.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you, thank you.
Okay. So విన్నారు కదా, ఒక ముగ్గురి పర్సనల్ ఒపీనియన్ అయితే నేను మీకు లైవ్లో కాల్ మాట్లాడి మీకు వినిపించిన తన గురించి ఏమనుకుంటారు ఎట్లా అనేసి. వీళ్ళు బయట వాళ్ళు కాదు, లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్లో తనతో పాటు మేము ఒక 10 రోజులు మేము తిరిగినాం ఆమె వెంట. వాళ్ళ ఒపీనియన్ నేను తీసుకున్నా, బయట వాళ్ళ ఒపీనియన్ తీసుకోలేదు. ఎందుకంటే దగ్గరుండి చూసిన వాళ్ళకైతేనే అనుభవం తన గురించి తెలుస్తుంది అనేసి నేను డైరెక్ట్ వాళ్ళకే కాల్ చేయడం జరిగింది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. సో ఏది నిజము ఏది అబద్ధం అనేది కింద మీరు కామెంట్ చేయండి. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Please subscribe Nani vlogs. So మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా చాలా చేస్తా. ట్రస్ట్ మీ, చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు. నా ఆశయం వేరు, నా కళ వేరు. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నా ట్రావెలింగ్ వ్లాగ్స్ నాది, మంచి మంచి ప్లేసెస్ మీకు చూపిస్తా. నేను చూడడమే కాకుండా మీరు వెళ్ళలేని ప్లేస్కి కూడా మీకు చూపిస్తా నేను. ప్లీజ్ దయచేసి అందరు నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. చాలా కష్టపడి తీసిన, ఇగో చెమట వస్తుంది అయినా అట్లానే తీస్తున్నా. Okay, thank you.